Bigg boss season eight రెండో వారం ముగింపు దశకు చేరుకుంది. ఇక వీకెండ్ రోజు బిగ్ బాస్ స్టేజ్ పైకి వచ్చిన Nagarjuna హౌస్ మేట్స్ అందరితో మాట్లాడటం మొదలుపెట్టారు. ఇక వారం మొత్తం వారి ఆట ఎలా ఉందన్న దానిపైన మొదలుపెట్టిన కింగ్ Nagarjuna ముందుగా ఆదిత్యతో మాట్లాడుతూ, ఏంటి ఆదిత్య కెమెరాకు మిస్ అయిపోయావు, మా కంటికి కూడా మిస్ అయిపోయావు, అసలు హౌస్లోనే ఉంటున్నావా, ఏం చేస్తున్నావు, ఎక్కడుంటున్నావు, కనీసం నాకు కాకపోయినా కెమెరా కన్నా కనిపించాలి కదా అంటూ మాట్లాడేసరికి గట్టిగా నవ్వుతాడు ఆదిత్య. ఇక దానికి Nagarjuna, పోయిన వారం కూడా నేను ఇదే చెప్తే ఇలానే నవ్వావు, ఇప్పుడు మళ్ళీ ఇలానే నవ్వుతున్నావు, నేను కనీసం పొగుడుతున్నానో తిడుతున్నానో కూడా అర్థం కావట్లేదా ఆదిత్య అంటే, లేదు నేను బాగానే ఆడుతున్నాను అంటాడు. ఆడుతున్నావా అని నువ్వు అనుకోవటం కాదయ్యా, మాకు అనిపించాలంటూ మాట్లాడతాడు Nagarjuna. ఇక తర్వాత ఆదిత్య ఫస్ట్ వీక్ గేమ్ గురించి మాట్లాడుతూ, ఆదిత్య నువ్వు నామినేట్ చేసిన పాయింట్లు ఏమాత్రమైనా కరెక్టేనా, అసలు నువ్వు శేఖర్ భాషని నామినేట్ చేయడం ఏంటి, నేను పోయిన శనివారం స్టేజ్ పైకి వచ్చినప్పుడు నాకు బెస్ట్ ఫ్రెండ్ నాకు చాలా దగ్గర అయ్యాడు అంటూ చెప్పుకొచ్చావు కదా, అలాంటి శేఖర్ భాషని నువ్వు నామినేట్ చేయడం ఏంటి, నువ్వు కూడా ఈ హౌస్లో బ్యాక్ బిచ్చింగ్ నేర్చుకుంటున్నావా అంటే, అలా కాదు సార్, తను వేసే జోక్స్ వల్ల ఇక్కడ చాలామంది ఫీల్ అవుతున్నారు, తన వల్ల హౌస్ అంతా పాడైపోతుందని నాకు అనిపిస్తుందంటూ అంటాడు. అవే జోక్స్ బాగున్నాయని కదా నువ్వు నాకు లాస్ట్ వీక్ చెప్పిందంటూ మాట్లాడుతూ, ఇక ఆ తర్వాత అభయ్ నవీన్ని నువ్వు ఏమని నామినేట్ చేశావో ఒకసారి చెప్పవా, నాకు వినాలని ఉంది అంటే, తాను ఈ హౌస్లో స్ట్రాంగ్ కంటెండర్, ఇంకా బెటర్ అవ్వాలి అని చెప్పి నామినేట్ చేశాను సార్ అంటూ అంటాడు. అసలు ఈ హౌస్లో నామినేషన్స్ ఎందుకు పెడతారో తెలుసా ఆదిత్య అంటే, తెలుసు అంటాడు. తెలిస్తే నువ్వు ఆ కారణం చెప్పవు, ఈ హౌస్లో ఉండటానికి ఎవరు అనర్హులని చెప్పడానికి మీకు నామినేషన్స్ పెడతాం తప్ప స్ట్రాంగ్ కంటెస్టెంట్ని బయటికి పంపించాలని కాదు, అసలు అది పాయింటే కాదు, ఈసారి నామినేషన్ అయినా సరిగ్గా చేయంటూ చెప్తాడు Nagarjuna. ఇదంతా సరే గాని నువ్వు ఆడిన ఒకే ఒక్క టాస్క్, ఆ టాస్క్ కూడా సరిగ్గా ఆడకపోతే ఎలా? అందులోనూ చాలా సింపుల్ టాస్క్ ఇచ్చారు బిగ్ బాస్ మీకు, దాన్ని కూడా నీ అతి తెలివితేటలు ఉపయోగించి ఓడిపోయేలా చేశావు. ఏ మనిషికైనా తెలివితేటలు ఉండొచ్చు, కానీ అతి తెలివితేటలు ఉండకూడదు. నీ ముందు ఆడిన ఆ అబ్బాయి తెలివిగా ఆ కూల్ డ్రింక్ ని క్యాప్ లో పోసుకుని దాంతో ఒక డ్రాప్ గ్లాస్ లో వేశాడు కదా, నువ్వు కూడా అలానే వేయొచ్చు కదా. అలా కాకుండా అతి తెలివితేటలు ఉపయోగించి వేలితో ఒక డ్రాప్ వేయాలని చూసావు, అది కాస్త మేకై నీకే దిగింది. అందుకే ఎక్కడైనా తెలివితేటలు ఉపయోగించాలి కానీ అతి తెలివితేటలు ఉపయోగించకూడదు. ఇక నుంచైనా కాస్త సరిగ్గా ఆడు అంటూ గట్టిగా వార్నింగ్ ఇస్తాడు Nagarjuna. ఇక Nagarjuna ఆదిత్య ఓంపై ఇచ్చిన రివ్యూపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియచేయండి.